పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం స్థానిక ఎన్టీపీసీ కాకతీయ కళ్యాణ మండపంలో ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ చేతుల మీదుగా మున్సిపల్ పారిశుద్ధ కార్మికులకు దుస్తులు పంపిణీ చేశారు. మరియు పెద్దపల్లి జిల్లా joint collector, municipal incharge commissioner Arunasri పాల్గొన్నారు. మున్సిపల్ సిబ్బందికి ఇవ్వాల్సినటువంటి డ్రెస్ కోడ్ పనిముట్లు ఇవ్వడం జరిగిందని, అతి పేదవానటువంటి కార్మికులకు ప్రభుత్వం ఇచ్చే పథకాలను ఇవ్వడం జరుగుతుందని ఎమ్మెల్యే తెలిపారు. ఇందిరమ్మ ఇల్లు అతి వేతనం కూడా పెంచాలని కూడా నిర్ణయం తీసుకున్నామని ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
వారితో ముఖాముఖి కార్యక్రమం నేను నాతో పాటు ఇన్ఛార్జ్ కమిషనర్ ఉన్న మా జిల్లా జాయింట్ కలెక్టర్ అరుణశ్రీ గారు, మున్సిపల్ సిబ్బంది అందరం కూడా కలవడం జరిగింది. వారికి ఇవ్వాల్సినటువంటి పనిముట్లు, వారికి ఇవ్వాల్సినటువంటి డ్రెస్ కోడ్ అన్ని కూడా ఇవ్వడంతో పాటు అతి పేదవారైన వారు వారందరికీ కూడా ప్రభుత్వానికి సంబంధించినటువంటి సంక్షేమాలన్నీ అందుతున్నాయి. దాంతోపాటు ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇవ్వాలనే నిర్ణయం, దానికి తోడు వారికి సరైన పని సరైన వేతనం రావాలని ప్రభుత్వం ఆలోచన ఉంది. గత పది సంవత్సరాలు తెలంగాణ వస్తే మా కుటుంబాలు బాగుపడతాయి, బంగారు కుటుంబాలు అయితే అనుకున్నాం. కానీ ఈ రామగుండం చీకటిమయమైంది, వాళ్ళ కుటుంబాలు చీకటిమయమైనాయి. ఈరోజు నవనిర్మాణం జరుగుతుంది, దాంట్లో భాగస్వాములై వారి భవిష్యత్తు కూడా వెలుగు తీయాలి అని చెప్పి ఒక సంకల్పం ఏవైతే వాళ్ళు కోరిక ఉన్నదో ఖచ్చితంగా నెరవేరుస్తామని చెప్పాం, నెరవేర్చి తీరుతాం. వారి పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపించి వారికి కావాల్సినటువంటి అన్ని రకాల పనిముట్లతో పాటు వారికి రావాల్సిన వేతనం రెండు వేల రూపాయలు పెంచి పూర్తిగా వేతనం లేకుండా పనిచేసే వారికి కూడా వేతనాలు ఇస్తూ ప్రభుత్వ పరంగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కాకుండా జిల్లా నుంచి కార్పొరేషన్ ఏర్పాటు చేసిన కలెక్టర్ గారికి, అరుణశ్రీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. తప్పకుండా రాబోయే రోజుల్లో ఇంకా వీళ్ళను అత్యున్నత స్థాయిలో వారికి తగిన గౌరవం ఇచ్చే కార్యాచరణ ముందుకు తీసుకెళ్తాం. ధన్యవాదాలు.
ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, మున్సిపల్ సిబ్బంది, కార్మికులు, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.